ఈరోజు అన్న ఎక్క యాదగిరిని గుర్తించడం అంటే telangana అమరులందరినీ గుర్తించడం. ఎందుకంటే ఎక్కడి నుంచి telangana పోరాటం అంటే telangana మలిదశ, తొలిదశ మలిదశనే కాదు, ఎయిటీన్ సిక్స్టీ నుంచి ఎవరు గుర్తు చేసుకోవాలి? నిర్మల్లో వెయ్యి మంది గోండులను ఉరిదీసినారు, ఊడకొక్కరు ఉరిదీసినారు. వెయ్యుడల మర్రికి రామ్జీ గోండ్, మహమ్మద్ హాజీ మహమ్మద్ హాజీ రామ్జీ గోండ ఎయిటీన్ సిక్స్టీలో ఉరిదీసినారు. హైదరాబాద్లో చీదాఖాన్ను ఆయన జైల్లో పెట్టినరు, ఎయిటీన్ సిక్స్టీలో రెసిడెన్సీలో పెట్టినరు. చీదాఖాన్ విడిపించడానికి మౌలవి అలావుద్దీన్, తుర్రబాస్ ఖాన్ పోయినరు. వాళ్ళని కూడా అట్లనే ఘోరంగా చేసినారు. మౌలవి అలావుద్దీన్ ఏమో రాస్ ఐలాండ్లో అండమాన్స్లో బంధించిండ్రు. ఇక్కడ తీసుకొచ్చేసి తుర్రబాస్ ఖాన్ వేలాడదీసిండ్రు. పేగులన్నీ కింద పడ్డాయి, తెగిపోయి కాకులు గద్దలు పీక్క తినేట్టు ఉండాలి అని చెప్పి చెప్పిండ్రు. అక్కడి నుంచి మొదలైంది పోరాటం, telangana ఉద్యమం. ఒకరోజు జరిగింది కాదు. ఆ తర్వాత బైరాన్పల్లి పోరాటం, కూటిగల్లు పోరాటం, telangana సాయుధ రైతాంగ పోరాటం, ఆ తర్వాత జరిగిన నాన్ముల్కి గోబ్యాక్ పోరాటం, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో telangana ప్రత్యేక ఉద్యమం, మళ్ళా నా తొంభై ఐదు తొంభై ఆరులో మలిదశ ఉద్యమం, దాంట్లో చచ్చిపోయిన బెల్లెల్తా చంపేసిన, క్రూరంగా చంపేసినారు. ఇక్కిరి సిద్ధులు, ముక్కా కరుణాకరు, శ్రీరాములు యాదవ్, ఆ తర్వాత మారోజు వీరన్న, గద్దర్ మీద ఆరు తూటాలు, ఇంతమంది గోస పెచ్చుకున్నారు. వాళ్ళందరికీ ప్రతీకగా, వాళ్ళ ఆత్మత్యాగానికి ప్రతీకగా ఈ స్తూపం నిల్చున్నది. ఇప్పటిదాకా దీన్ని ప్రారంభించలేదు, దీన్ని లాంఛనంగా ప్రారంభించలేదు. సెవెంటీ టూ నుంచి సెవెంటీ ఫోర్ దాకా అన్న నుండి ఆయన బరోడా స్కూల్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో చదువుకున్నాడు. ఎనభై ఆరు ఎనభై ఏడు ఏండ్లు. పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ ఆయన ముందు జూనియర్స్, ఆయన శిష్యులే. ఆయన సొంత డబ్బులు నాలుగు లక్షల రూపాయలు వెచ్చించి డెబ్బై రెండు నుంచి డెబ్బై నాలుగు దాకా కట్టిండు. ఇప్పుడు అది నాలుగు వందల కోట్లు కూడా అవుతుంది. ఆ రోజుల్లో భూములు కనుక కొంటే ఎంతైనా కావచ్చు అది. కానీ ఇంతకాలానికి ప్రభుత్వం గుర్తించింది, ఆయన గౌరవించింది. మేము కూడా ఏం చెప్తున్నాం, ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే, గద్దర్ మీద చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి కేసులు పెడితే, పద్దెనిమిది కేసులు పెడితే telangana వచ్చినా కూడా ఎత్తేయలేదు. ఆయన kcr దగ్గరికి పోయిండు, మళ్ళీ మళ్ళీ పోయి నా మీద కేసులు ఎత్తేయండి, నేను పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరగలేకపోతున్నాను అంటే రెండు గంటలు ఎండ నిల్చున్నా కూడా ఇంటర్వ్యూ చేయలేదు. kcr ముందేడా, kcr ముందు గద్దర్ కాలి గోటికి గేటు దగ్గర నిల్చున్నాడు.
గేటు ముందర
గద్దర్ కాలి గోటికి సరిపోయిన వాడు ముఖ్యమంత్రి అవుతాడు. కానీ గద్దర్ను గౌరవించరు, కానీ ప్రజలు గౌరవించరు. ఈ ప్రభుత్వం రాగానే గద్దర్ను గౌరవించింది. అట్నే యాదగిరి గారిని గౌరవం, గూడ అంజయ్యను ఒక్కరినే కాదు, జయరాజును, బండి యాదగిరి, బండి యాదగిరి బండి వెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లు పోతావు కొడుకో కొడుకో ప్రతాపరెడ్డి పాట ప్రతాపరెడ్డి మీద రాసింది.
గూడ అంజ గూడ అంజయ్యని బండి యాదగిరి
నిజామేనేమో నైజాము సర్కరోడా నాజీల మించినోడా యమ బాధలు పెడితే బడివే నైజాము సర్కరోడా, ఈ రెండింటిని కలిపి ఆయన ఒక పాటగా చేసిండు గద్దర్ సినిమాలో. జన్నారెడ్డి ప్రతాపరెడ్డి నిజాం తొత్తు, నిజాం బ్రిటిష్ వాళ్ళ తొత్తు, అందరు రాజులు తొత్తులే. దేశంలో ఐదు వందల అరవై మంది రాజులు బ్రిటిష్ వాళ్ళ తొత్తులే, నిజాం కూడా తొత్తే. ఆయన కింద భూస్వాములు, వాళ్ళ కింద రైతులు, వాళ్ళ కింద కూలీలు. ఇంత వ్యవస్థ ఉంటే అందరూ విముక్తి చేయడానికి అంత పెద్ద పోరాటం జరిగింది. అందుకనే బండి యాదగిరిని కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. బండి యాదగిరి నుంచి ఎక్క యాదగిరి దాకా, మధ్యలో Pasham Yadagiri కూడా.
ఎక్క యాదగిరి.
వీళ్ళందరినీ గుర్తు చేసుకున్నారు.
మీరు సజీవ సాక్ష్యాలన్నా మీరు.
అదే అందుకని జ అందరికంటే మొత్తం మళ్ళీ తొలి దశ, మళ్ళీ అంతకంటే ముందు ఫిఫ్టీ టూ నాన్ ముల్కీ గోబ్యాక్ ఉద్యమం, ఆ తర్వాత
మీరే మీరే
ఇడ్లీ సాంబార్ గోబ్యాక్,
ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ సిక్స్టీ నైన్లో, ఆ తర్వాత మా నీళ్లు మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి, మా నియామకాలు మాకు కావాలి, జల్ జంగల్ జమీన్ అని పోరాటం చేసిన కేశవరావు జాదవ్ అందరూ తీసుకొచ్చిండు.
మా భూములు మా మా భూములు మాకు కావాలి.
జయశంకర్ హైదరాబాద్ తీసుకొచ్చింది కూడా ఆయనే. మమ్మల్ని అందరినీ congress వాళ్ళని బీజేపీ వాళ్ళని ఏకం చేసింది కూడా ఆయనే. బిల్లు పెట్టాలంటే భారతీయ జనతా పార్టీ ఉండాలి, congress ఉండాలి ఢిల్లీలో, ఇద్దరితోటే అయిద్దని ఇద్దరిని కలిపిండు, ఇద్దరికి నచ్చ చెప్పిండు. కేశవరావుకు నచ్చ చెప్పిండు ఆ రోజు, డి శ్రీనివాస్కి నచ్చ చెప్పిండు, అందరు నచ్చ చెప్తేనే telangana బిల్లు సాధ్యమైంది. కాబట్టి కేశవరావు జాదవ్ లేని telangana లేదు. ఈ స్తూపాన్ని ఇనాగరేట్ చేసుకోవాలి. కేశవరావు జాదవ్ విగ్రహం పెద్దది ట్యాంక్ బండ్ మీద పెట్టాలి. telangana కు ప్రతీక ఆయన, telangana ఆత్మకు ప్రతీక కాబట్టి ఆయన పెట్టాలి. అట్లా
ఈడో ఈడో పలక పెట్టాలి, పలక పలక
ఇక్కడ ఒక పలక కూడా పెట్టాలి. దీన్ని ఇనాగరేట్ సీఎం చేయాలి. మీరు ఫలానా తారీఖు లోపల చేసేయండి, చేయకపోతే పౌర సమాజం వచ్చి దాన్ని ఇనాగరేట్ మేమే చేసుకుంటామని చెప్పి కూడా ప్రభుత్వానికి చెప్తున్నాం.
మనం చేసేది ప్రభుత్వ లాంఛనాలతోటే చేయాలి.
ప్రభు ఎందుకంటే దీన్ని ఇనాగరేట్ చేస్తే ఆ రోజు లక్ష్మీనారాయణ ముదిరాజు మేయర్ ఆయన, ఆయన మీద కూడా కేసులు పెట్టిండ్రు,
చేయాలి చేయాలి ప్రభుత్వ లాంఛనాలు.
అవును,
వీరి మీద కేసులు పెట్టిండ్రు. ఇది కట్టినందుకు కేసులు, ఇనాగరేట్ చేసిన మేయర్ను కూడా లెక్క పెట్టకుండా ఆయన మీద కేసులు పెట్టిర్రు. అందుకని కేశవరావు మనం తలుచుకోవాల్సింది కేశవరావు జాదవ్, లక్ష్మీనారాయణ ముదిరాజు చచ్చిపోయింది ఆయన పాపము, ఈయనకు చాలా సన్నిహితంగా ఉండేవాడు. అందుకని వాళ్ళందరినీ మనం తలుచుకుందాము. తలుచుకుంటే మన ఆత్మశుద్ధి అవుతుంది. అమరులను తలుచుకుంటే మన ఆత్మశుద్ధి అవుతుంది.
ఇనాగ్రేషన్ చేసినందుకే తలుచుకోవడం జరుగుతుంది.
ఆ ఇనాగరేషన్ తలుచుకున్న రోజు ఈ ముఖ్యమంత్రిని కూడా గౌరవిద్దాం.